హలో అండి, నమస్తే. Welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజైతే నేను కొబ్బరి నూనె ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇప్పుడు శ్రావణ మాసము వచ్చేది వినాయక చవితి, తర్వాతకి నవరాత్రులు, ఇలా వరుసగా మనము ఇంట్లో దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము, టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, సీజన్ కాబట్టి మనకి కొబ్బరికాయలు చాలా ఇంట్లో వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అలా వేస్ట్ కాకుండా ఉండడానికి ఇలా ఆయిల్ తీసుకోవచ్చు ఇంట్లో మనం ఫ్రెష్గా. ఒక రోజు మొత్తం కొబ్బరికాయలని ఎండబెట్టేసి చిప్ప నుండి వేరైనాక చక్కగా ఇలా ఎండిన తర్వాత ఇలా తీసుకోవచ్చు. మంచిగా మనకి కొబ్బరి కుడక మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. తర్వాతకి వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము వీటిని మిక్సీ చేసుకోవాలన్నట్టు. నేనైతే ఒక ఇరవై కొబ్బరికాయలు తీసుకున్నాను. వాటి పీసెస్ కట్ చేస్తే ఇట్లా బేషన్ నిండా అయ్యాయి. వీటిని ఇప్పుడు నేను మిక్సీ చేసుకుంటున్నాను. ఆ మిక్సీ చేసుకోవడం కూడా ఎలా చేసుకోవాలంటే, మనము జ్యూస్ లాగా పట్టుకోకుండా మిక్సీ తిరగడానికి అవసరమైనన్ని కొన్ని వాటరే కలుపుకొని మనం మిక్సీ చేసుకోవాలి. మంచిగా ముద్దలాగా పట్టుకోవాలి. ఎందుకంటే ఆ కొబ్బరి పాలు తీసుకోవాలి మనం. మనకు మెయిన్ ఏంటి కావాల్సింది కొబ్బరి పాలు. మనం జ్యూస్ లాగా వాటర్ ఎక్కువ పోసి పట్టామంటే మనకి ఆయిల్ తొందరగా రాదు, గ్యాస్ వేస్ట్ అవుతుంది. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని మనం పాలు పిండుకోవాలి. గట్టిగా గట్టిగా ఒత్తేస్తే మనకు మంచిగా చక్కగా పాలు, చిక్కటి పాలు వస్తాయి. నేను నైట్ పది గంటలకి టెన్ ఓ క్లాక్కి అలా తీసాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను దీన్ని. ఈ బౌల్ని నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, మామూలు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మామూలు ఫ్రిడ్జ్ అయితే సరిపోతుంది. తెల్లారు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నేను తీసాను దీన్ని. మంచిగా టైట్ అయిపోయింది. ఫ్యాట్ మొత్తం గడ్డగట్టేసింది. కొబ్బరిలో ఉన్న ఫ్యాట్ గడ్డగట్టేసి చక్కగా దీంట్లో ఉన్న మనం పోసి వాటర్ పోసి పట్టినటువంటి వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోయాయి. చక్కగా మంచిగా టైట్ అయిపోయింది. దీన్ని ఏంటి డిస్టర్బ్ చేయకుండా మనం ఏం చేయాలంటే చక్కగా కత్తితోటి రౌండ్గా కట్ చేసుకోవాలి. చాక్ తోటి కానీ ఒక స్పూన్ తోటి కానీ ఏదైనా షార్ప్నెస్ ఉన్న దాంతో సైడ్లు కట్ చేసుకొని మనం దీన్ని డిస్టర్బ్ చేయకుండా వాటర్ వంపేసుకోవాలన్నట్టు. పైన ఉన్న ఫ్యాట్ని డిస్టర్బ్ చేయకుండా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకొని మనము ఆ వాటర్ పంపేసుకోవాలి. ఒక సైడ్ గ్యాప్ ఇచ్చి దాన్ని వాటర్ తీసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ వేస్ట్ వాటర్ అనేటివి మొత్తం లిక్విడ్ అంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకి ఈ ఉన్న ఈ ఫ్యాట్ ఉంది కదా కొబ్బరిది, దీన్ని మనము పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా స్టవ్ వెలిగించుకొని చిన్నగా సిమ్ములో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోయిందంటే తొందరగా మాడుతూ ఉంటుంది. ఇది మాడిపోయిందంటే మనం ఇంత కష్టపడ్డది వేస్ట్ అయిపోతుంది, కొబ్బరి మొత్తం వేస్ట్ అయిపోతుంది. స్మెల్ స్మెల్ కూడా మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది ఆయిల్ తయారైనా కూడా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆ గంటని మధ్యలో వదిలేసేయండి. వదిలేయడం వల్ల ఆ మధ్య భాగము ఆ గంటె ఉన్న భాగంలో మనకి మాడకుండా ఉంటుంది.
ఈ విధంగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూసారా, మూత కంపల్సరీ పెట్టుకోండి, లేకపోతే అది ఉడికినప్పుడు మొత్తం చుట్టుపక్కల చిల్లుతుంది, మన మీద కూడా పడే అవకాశం ఉంటుంది, కాలే అవకాశం ఉంటుంది. ఇలా సైడ్కి ఇట్లా ఫ్రై అయ్యే కొద్దీ సైడ్కి ఆయిల్ వస్తూ ఉంటుంది ఒక పక్కకు అనుకుంటే దాన్ని మనం తీసేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. లేకపోతే మొత్తం ఫ్రై అయినాక కూడా ఒకటేసారి కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. నేను దీంతో పాటు ఆయిల్ కూడా వేడయి మరుగుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ వేస్ట్ కాకుండా ఉండడానికి తీసేస్తున్నాను. మిగతా టైంలో మాత్రము మిషన్స్ అలాంటి వాటిల్లో అలా వేసినట్లయితే వాళ్ళకి ఎప్పటికప్పుడు కిందికి వెళ్ళి వాటర్ మనకు ఆ ట్యాప్లోకి వెళ్ళి వచ్చేస్తుంది, మనకి ఇది లిక్విడ్ వచ్చేస్తుంది ఆయిల్. మనకు అలా కాదుగా, ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి సైడ్ నుంచి తీసుకోవడము, లేకపోతే లాస్ట్కే మనము ఇట్లా వడపోసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా తీసేసి మనము అయిపోయిందండి ఆల్రెడీ మంచిగా. దీన్ని తీసేసి ఫిల్టర్ చేసుకోవాలి, చక్కగా వడపోసుకోవాలి. జ్యూస్ పట్టే దాంట్లో వేసేసి నేనైతే జాలీలో వేసేసి చక్కగా వడపోస్తున్నాను. ఇట్లా ప్రెస్ చేసినట్లయితే మంచిగా ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది దాంట్లో ఆయిల్. ఈ పిప్పి ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్ దాంట్లో మనము ఫిల్టర్ చేసుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు, పెట్టి వాడుకోండి. వంటల్లోకి ఉపయోగించుకోవచ్చు, తలకి ఉపయోగించుకోవచ్చు. తలకు కూడా మనం హెయిర్ లాస్ కాకుండా ఉండడానికి ఇదే కొబ్బరి నూనెలో కొన్ని మనం వేసి ఐటమ్స్ వేసి తయారు చేసుకోవచ్చు హెయిర్ లాస్ కాకుండా. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి ఎలా అవి కాగపెట్టుకోవాలనేది. దీన్ని మనము కొబ్బరి నూనెతోటి డైరెక్ట్ కేరళ వాళ్ళు తింటారు, మనం తినలేము కాబట్టి స్మెల్ వస్తుందని అనుకున్న వాళ్ళు మనం వాడే నూనెలో కూడా ఇది మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. దీనికి క్వాంటిటీ చూడండి, ఇరవై కొబ్బరికాయలకి దీనికి కనీసం ఒక ముప్పావు కేజీ నూనె వచ్చింది. అదే బయట అయితే ఒక టూ త్రీ స్పూన్స్ కలిపేసి మొత్తం ఒక డబ్బా నింపి వేరే ఆయిల్ మిక్స్ చేసి ఇస్తారు. అది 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 ప్యూర్ కాదు కాబట్టి ఇది కొంచెం అంత నూనె తలకి ఇట్లా ఏలు ముంచి పెట్టేసుకుంటే తల మొత్తం సరిపోతుంది. ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు ప్యూర్ కొబ్బరి నూనె. చూసారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Gruhini ఛానల్.